అమెరికాలోని ఫ్లోరిడాకు చెందిన హెరాల్డ్ టెరెన్స్ సెకండ్ వరల్డ్ వార్లో పాల్గొన్నారు. ఈ ఏడాది ఆగస్టుకు ఆయన 103 ఏటా అడుగుపెట్టబోతున్నాడు. ఈ సందర్భంగా పెంటాగాన్లో తన బార్ మిత్జ్వాను జరుపుకోబోతున్నారు ఆయన. ఇది ఆయన చిన్ననాటి కల. యూద మతాన్ని అనుసరించే తల్లి పోలాండ్కు చెందిన వారు కాగా రష్యాకు చెందిన చెండీకి మతాలంటే ఇష్టం ఉండదు. ఈ దంపతులకు రెండో సంతానంగా పుట్టాడు హెరాల్డ్ టెరెన్స్. బార్ మిత్జ్వా అనేది యూద సంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం. ఇది 13 ఏళ్ల వయసు వచ్చిన యూద బాలుడు తన మతపరమైన నైతిక బాధ్యతలను స్వీకరించే సందర్భాన్ని బార్ మిత్జ్వా అంటారు. మిత్జ్వాట్ అంటే మత అగ్నిలు అని, బార్ అనే హిబ్రూ అంటే కుమారుడు అని అర్థం. సాధారణంగా బార్ మిత్జ్వా వేడుకలో బాలుడు సినాగాగ్లో తోర నుండి ఒక భాగాన్ని చదువుతాడు లేదా హఫ్తారా పఠిస్తారు. ఈ సందర్భం బాలుడు సమాజంలో పెద్దవాడిగా గుర్తింపు పొందే సందర్భంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలోనే తాను కూడా బార్ మిత్జ్వా స్వీకరించాలని భావిస్తున్నారు అని తెలిపారు. ఈ ఏడాది ఆగస్టు 6న వాషింగ్టన్ డీసీలోని పెంటాగాన్లో అతడి బార్ మిత్జ్వా జరగనుంది. ఇంకో విశేషం ఏమిటంటే గతేడాది 100 ఏళ్ల వయసులో 97 ఏళ్ల జీన్ స్విర్లిన్ను వివాహం చేసుకుని ఈయన వార్తల్లో నిలిచాడు. నార్మండీలో జరిగిన వివాహం తన జీవితంలో అత్యంత ముఖ్యమైన సంఘటన అని గుర్తు చేసుకున్నాడు. నా లైఫ్లో అదే మధురమైంది అన్నాడు. లైఫ్ ఒక అందమైన కథ లాంటిదే. తన జీవితాన్ని పూర్తిగా జీవించాలి అంటే ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలో నేర్చుకుంటే చాలు, తిరుగుండదు. కనీసం 10 ఏళ్ల ఆయుష్ జోడించుకున్నట్టే అంటున్నారు ఆయన. ఒత్తిడి లేని జీవితం నెంబర్ 1 అయితే రెండోది 90% అదృష్టం అంటూ తన లైఫ్ రహస్యాన్ని పంచుకున్నాడు. కాగా హెరాల్డ్ టెరెన్స్ 1942లో యుఎస్ ఆర్మీ ఎయిర్ ఫోర్స్లో చేరాడు. P-47 Thunderbolt fighter స్క్వాడ్స్కు రేడియో రిపేర్ టెక్నీషియన్గా పనిచేశాడు. 1944లో డీడే నాడు అతను ఫ్రాన్స్ నుండి తిరిగి వచ్చే విమానాలను మరమ్మతు చేయడంలో సహాయం చేశాడు. ఆ తర్వాత నార్మండీ నుండి విముక్తి పొందిన యుద్ధ ఖైదీలను ఇంగ్లాండ్కు రవాణా చేయడంలో సహాయం చేశాడు. జూన్ 2024లో నాజీ ఆక్రమణ నుండి దేశం విముక్తి పొందిన 80వ వార్షికోత్సవం సందర్భంగా ఫ్రెంచ్ ప్రభుత్వం అతన్ని సత్కరించింది.